Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ కార్యకర్తల నాయకుల సమావేశంలో పాల్గొన్న జనసేన పార్టీ మండల కన్వీనర్ సంతోష్ కుమార్. ఆయన మాట్లాడుతూ మన ఉమ్మడి అభ్యర్థి సవితమ్మ గెలుపు కోసం అహర్నిశలు పంచాయతీల వారికి జన సైనికులు కష్టపడతారంటూ ఆయన అన్నారు.
వందల కోట్లు మన దగ్గర లేకపోవచ్చు, అభివృద్ధి చేసే ఆలోచన ఉంది కాబట్టి మన అభ్యర్థి సవితమ్మను గెలిపించుకుని మన నియోజకవర్గం అభివృద్ధి చేసుకుందామంటూ నాయకులకు కార్యకర్తలకు జనసేన పార్టీ మండల కన్వీనర్ సంతోష్ పిలుపునిచ్చారు.
సవితమ్మ గారు ఎప్పుడు గెలిచారని మేము అనుకుంటున్నాం. గెలుస్తారు కదా, మా దృష్టిలో గెలిచారు ఒక్క. ఎందుకంటే ఆ యొక్క సేవా గుణం, ఆ యొక్క చేసే పనులు, ఆ యొక్క చేసే ఆలోచన విధానం ప్రజల్లోకి చించుకొని పోయింది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కూడా చాలా ధర పుట్టుకుంది. మనం గెలుస్తామా లేదా, 100 కోట్లు 200 కోట్లు పెట్టామని వాళ్ళు అయ్యో గెలుస్తాం మనము, ఆ 100 కోట్లు వద్దు, 50 కోట్లు వద్దు, మూసుకొని వెళ్ళిపోదామని చేతుకొని వచ్చారంటే మన గెలుపు ఖచ్చితమని సందర్భంగా తెలియజేస్తున్నాం. సవితమ్మ గారికి ఒకటే మనిషిన్నాం, అదే జనసేన పార్టీ ఎల్ల వేళలా మేము అండగా ఉంటాం. మా వంతు కృషి మేము ఖచ్చితంగా చేస్తాం. మీతో ఎమ్మెల్యేగా గెలిపించుకునే వరకు ఒక నిమిషం కూడా టైం లేకుండా కూడా ఖచ్చితంగా పనిచేసి గెలిపిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే మా జనసేన కార్యకర్తలు కూడా చాలా కసిగా ఉన్నారు. ఇక్కడ ప్రతి పంచాయతీలోనూ, ప్రతి మండలం, ప్రతి పంచాయతీ, ప్రతి విలేజ్లో ఉన్నారు. మీకోసం పనిచేసేది సిద్ధంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన జనసేన కుటుంబ సభ్యులకి, మా కుమార్ ఇన్ఛార్జ్ గారికి, సురేష్ గారికి, వెంకటేష్ గారికి, మా తోటి జనసేన కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, కుటుంబ సభ్యులకి అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం.